హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు పల్కసరుల్లో అన్ని ఏజ్ల వారికి, అంటే ఒక ఫైవ్ ఇయర్స్ పాప దగ్గర నుంచి ఎయిటీ ఇయర్స్ పెద్దవారి వరకు కూడా సూట్ అయ్యేలాగా ఓ చక్కటి డైమండ్ ఫినిష్ లాకెట్ తోటి చక్కటి మోడర్న్ చైన్ వాడి ఒక సెట్ చూపించబోతున్నానండి. అది మీరు హారం అనండి, చైన్ అనివ్వండి, అందరికీ డ్రెస్సెస్ మీదకి, శారీస్ మీదకి ఈ ఏజ్ వారు వేసుకోవాలి అనే పర్టికులర్గా ఇది లేకుండా అందరికీ సూట్ అయ్యేలాగా ఒక సెట్ చూపించబోతున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. సో గైస్, ఇది ఓ చక్కటి డైమండ్ ఫినిష్లో సింపుల్గా, అంటే లో వెయిట్లో ఓ చక్కటి బడ్జెట్లో ఓ చైన్ ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో డిజైన్ చేయబడ్డ ఓ చక్కటి చైన్ అండి. ఇది ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఒక హారం లెంగ్త్ అండి. ఒక కంప్లీట్ హారం లెంగ్త్ ట్వంటీ టూ ఇంచెస్ ఉంది మొత్తం కంప్లీట్గా. బట్ దీన్ని హారం అని నేను అన్ను, చైన్ అనే అంటాను. ఎందుకంటే జనరల్గా బ్లాక్ బీడ్స్ ఆ కాంబినేషన్స్ నుంచి వచ్చిన ఒక అన్ని ఏజ్లకి సూట్ అయ్యేలాగా చేయబడ్డ ఒక పీస్ అండి. ఇక్కడ మీరు గమనిస్తే నేను palakasarulu వాడానండి. అంటే టూ లైన్స్లో ఒక సిక్స్ సిక్స్ పీసెస్ టూ లైన్స్లో palakasarulu వాడటం జరిగింది, ఒక ఇంచ్ ఇంచ్ గ్యాప్లో. ఆ ఇంచుని జస్ట్ ఒక సింపుల్ మోడర్న్ చైన్ తోటి, మిషన్ చైన్ అండి ఇది, మిషన్ చైన్. ఇది కంప్లీట్గా హ్యాండ్మేడ్ palakasarulu చేత్తో చేసినవి. అలాగే ఈ లాకెట్ క్యాడ్లో డిజైన్ చేయబడ్డ డైమండ్ ఫినిష్ లాకెట్. సో అన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి ఇందులో. చెప్పాలంటే కొత్త తాటనే చెప్పాలి. palakasarulu వాడి ఇలా లాకెట్ కాంబినేషన్లో రెగ్యులర్గా ఎప్పుడు చేయలేదండి. అన్ని ఏజ్ల వారికి, చిన్నపిల్లల దగ్గర నుంచి కాలేజ్ గోయింగ్ అండ్ వర్కింగ్ ఉమెన్స్కి, పెద్దవారికి కూడా సూట్ అయ్యేలాగా. ఇది మీరు గమనిస్తే మీరే చెప్పొచ్చండి నాకు, ఎయిటీ ఇయర్స్ వాళ్ళు కూడా చక్కగా ధరించడానికి హుందాగా అంత డీసెంట్గా ఉందండి పీస్. లాకెట్ కూడా మీరు గమనిస్తే ఓ ఎక్కువ మోడర్న్గా ఏమి లేకుండా ట్రెడిషనల్ ఆ చక్కటి ఆ తొమ్మిది రాళ్ళ దుద్దు అంటారు కదా, అలా ఒక దుద్దిస్తూ చక్కగా ఓ మంచి డైమండ్ డిజైన్లో సీజెడ్ వాడటం జరిగిందండి. బట్ కంప్లీట్గా డైమండ్ ఫినిష్. ఈ లాకెట్ ఫినిషింగ్ మీ క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత నీట్గా పర్ఫెక్ట్ క్యాడ్లో డిజైన్ చేయడం జరిగింది. అలాగే palakasarulu ఇచ్చాం పూర్తిగా. ఇలా మీరు గమనిస్తే చూడండి, ఫుల్ లెంగ్త్లో పూర్తిగా. అంటే ఈ చైన్ అయితే ఎంత నీట్గా ఉందంటే లాకెట్ తీసేస్తే బాయ్స్ కూడా ధరించవచ్చండి, అంత అంత పర్ఫెక్ట్గా ఉంది, అందరికీ సూట్ అయ్యేలాగా ఉంది. సో ఈ లాకెట్ కూడా అఫ్కోర్స్ palakasarulu అవి ఉన్నాయి కాబట్టి నేను బాయ్స్కి సజెస్ట్ చేయను, కానీ ఆడవారికి మాత్రం అంటే అన్ని ఏజ్ల వారికి, చిన్నపిల్లలకు కూడా చాలా బాగుంటుందండి. హాఫ్ శారీస్కి కానివ్వండి, డ్రెస్సెస్ మీద కానివ్వండి, పెద్దవారికి శారీస్ మీద కానివ్వండి, అందరికీ సూట్ అవుతుందండి. ఒక మోడర్న్ వర్క్ ఉంది, అలాగే ఒక ట్రెడిషనల్ palakasarulu వాడటం జరిగింది. palakasaruluలో కొత్త ఏదైనా ఇన్నోవేషన్ చేద్దామన్న ప్రయత్నంలో వచ్చినవేనండి ఈ పీసెస్ అన్నీ. మీకు తెలుసు palakasaruluలో డిఫరెంట్ డిజైన్స్ నేను డిజైన్ చేస్తూ వచ్చాం గత కొన్ని సంవత్సరాలుగా. సో ఈ పీస్ ఒక పర్ఫెక్ట్ పీస్ అండి. మోడర్న్గా అంటే కంప్లీట్గా palakasarulu వాడామనుకోండి, ఒక పర్టికులర్ ఏజ్ వాళ్ళకి తప్ప చిన్నపిల్లలు ధరించడానికి ఇష్టపడకపోవచ్చు. బట్ ఇది అలా కాదండి, చైన్ వచ్చింది, లాకెట్ వచ్చింది, దాంతో అన్ని ఏజ్ల వారికి అన్ని కాస్ట్యూమ్స్ మీదకి, ఎస్పెషల్లీ హాఫ్ శారీస్, శారీస్ మీదకైతే నేను చెప్పక్కర్లేదండి, నాకన్నా మీకే బాగా ఈ పాటికి జడ్జిమెంట్ వచ్చే ఉంటుంది. So that's all for the day friends. చాలా నీట్గా ఉంది, నాకైతే చాలా నచ్చింది పీస్. మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.
All I want, all I want, me and you, and you. Been so long, oh, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you, and you. Been so long, oh, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me.